సో ఏం సార్, ఇప్పుడు తెలంగాణలో అరెస్ట్ తర్వాత ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు మూడు ఏ విధంగా ఉంది అంటే ఏం చెప్తారు? ఎందుకంటే షెడ్యూల్ కూడా వచ్చేసింది.
పార్లమెంట్ ఎన్నికల మూడికి కవిత గారి అరెస్ట్కి పెద్ద పెద్ద లోతైన సంబంధాలు ఏముండవు సార్. 4 రోజులు పోతే ఇది కూడా పలచబడిపోద్ది. ఇంకా 2 నెలలు ఉన్న ఎలక్షన్, సుమారు నెలన్నర ఉంది. దీనిలో కవిత అరెస్ట్ పెద్ద ఇష్యూగా ఏమి వర్కౌట్ అవ్వదు. ఈ వచ్చే కథనాలు కొంతవరకే పనిచేస్తాయి. ఎవరికి? మిడిల్ క్లాసెస్ వాళ్ళ వరకు. లోయర్ క్లాసెస్ కామన్ పీపుల్లో పనిచేసేది ఏంటంటే వాళ్ళ ఆర్థిక అవసరాలు, వాళ్ళ ఆర్థిక కష్ట నష్టాలు. ఈ సంవత్సరం దురదృష్టవశాత్తు కాంగ్రెస్ పార్టీకి కరువు కూడా వచ్చింది, వర్షాలు లేవు. అది దురదృష్టమే కాంగ్రెస్ పార్టీ ఒక రకం. కనీసం వర్షాలు పడి ఉంటే అదోలాగా ఉండేది. పైగా రెండో పక్కన మేడిగడ్డ ఏమో వీళ్ళు రిపేర్ చేసి వాడుకోవచ్చు, వానాకాలానికైనా అది పనికొస్తుందని చెప్పి బీఆర్ఎస్ వాళ్ళు చెబుతారు. వాళ్ళేమో దాన్ని అలా అట్టిపెట్టి ఒక మ్యూజియం పీస్ లాగా దాన్ని రిపేర్ చేయకుండా ఇప్పుడు ఎంక్వైరీ కమిషన్ వేశారు. ఇవన్నీ ఏంటంటే లేట్ అవటం, అన్ని సమస్యలు జటిలం అవుతున్నాయి, నీళ్లు లేవు, పంటలు ఎండిపోతున్నాయి. అలా రైతు బంధు, రైతు భరోసా, దానిలో ఈ ఉచిత బస్సు ప్రయాణం సరే మహిళలకు ఇవ్వటం that is okay. కానీ దానికి ఏదన్నా మరి ఎట్లా ఏర్పాటు చేసినా ఈ ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు కొంత అన్నీ జెన్యున్గా రిపోర్ట్ అవ్వకపోయినా చాలా వరకు నిజమే కదా, ఇవి జరుగుతున్నాయి కదా, సమస్యలు ఉన్నాయి. ఆటో వర్కర్ నేను కూడా మాట్లాడుతాను ఆటో ఎక్కినప్పుడల్లా ఏంటంటే సమస్య ఉందనే చెబుతున్నారు ఎక్కువ మంది. కాబట్టి ఇవన్నీ యాడ్ అవుతున్నాయండి. మీకు unemployed youth problem, unemployed youth ఇప్పుడేమో నోటిఫికేషన్ వచ్చింది, ఇవన్నీ ఆగిపోతాయి. వాళ్ళ కోపంగా ఉంటారు, ఎందుకంటే క్యాలెండర్ ఇచ్చారు కదా, ఎలక్షన్ ముందు క్యాలెండర్ ఇచ్చారు. ఆ క్యాలెండర్ ఫాలో అవ్వకపోతే మరి సహజంగానే చాలా ఆగ్రహం వస్తుంది. వాళ్ళు చాలా నమ్మకం పెట్టుకున్నారు.
కానీ అన్ని పార్టీలలో కూడా మెజారిటీ సీట్లు డబుల్ డిజిట్కి కొంత ఉండాలి అనేది ఒక హోప్తో ఉన్నారు. అది సాధ్యమయ్యే అవకాశం సార్ అన్ని పార్టీలకి?
అంటే అందరికీ సమానంగా రావు, ఎవరో ఒకళ్ళు చావు దెబ్బ తింటారు. ఆ చావు దెబ్బ తినడానికి ధరల పెరుగుదల ఒకటి. ఫర్ ఎగ్జాంపుల్ బీజేపీ యాంగిల్ నుంచి చెబుతా, ఒక్కొక్క పార్టీగా విడిగా తీసుకుంటే, బీజేపీ నుంచి తీసుకుంటే మొన్న CNN TV18లో వాళ్ళ ఒపీనియన్ పోల్లో దేశంలో ప్రధాన సమస్యలుగా వేటిని ఫీల్ అవుతున్నారు జనం అని చెప్పే దగ్గర ఒకటి నిరుద్యోగం అని చెప్పి 56% దాకా అనుకుంటా నిరుద్యోగం మేజర్ ఇష్యూ అని ఫీల్ అవుతున్నారు. 45-46% దాకా మళ్ళీ అగైన్ ధరల పెరుగుదలని. తర్వాత మతం ఇష్యూ ఏదైతే రామ మందిరం ఇవి ఉన్నాయో ఒక 20% చిల్లరే, అంత ఎక్కువ మంది లేరు, అదే లోయెస్ట్ ఉన్నారు. లా అండ్ ఆర్డర్ ఉన్నారు కొంతమంది. ఇట్లా మేజర్ ఇష్యూగా ఫీల్ అవుతుంది నిరుద్యోగాన్ని యూత్. ఎందుకంటే యూత్ కనుక కోపం వస్తే ప్రభుత్వాలు నిలబడలేవు. ముఖ్యంగా మోడీ గారి ఓట్ బేస్ యూతే, యంగ్స్టర్స్. ఆ విషయంలో బీజేపీ పైకి అంత 400 సీట్ల గాంభీర్యాన్ని ప్రకటించినా ఉత్తర భారతదేశంలో ఎంతవరకు లాగుతారనేది ఇక్కడ మనం కూర్చొని ఇప్పటికిప్పుడు చెప్పలేం, కొంత టైం పడుతుంది. కానీ దక్షిణ భారతదేశంలో అది బీజేపీకి అగెనిస్ట్గా పెరిగింది అనుకుంటున్నాను నేను. దానిలో భాగంగా తెలంగాణలో కూడా కొంత వాళ్ళకి ఆ ఇబ్బంది ఉంటుంది ఖచ్చితంగా. కాబట్టి పార్లమెంట్ ఎన్నికల్లో అది అంత ఈజీ కాదు బీజేపీకి పోను పోను ఈ క్యాంపెయిన్లో. తర్వాత రెండోది కాంగ్రెస్ పార్టీకి ఏమో అది అధికారంలో ఉండటమే దానికి శాపంగా. ప్రతిపక్షంలో ఉండుంటే కనుక ఇప్పుడు రెండు ఎలక్షన్లు ఒకేసారి వచ్చి ప్రతిపక్షంలో ఉంటే రెండు చోట్ల అది లాగగలిగేది. అసెంబ్లీ ముందు వచ్చింది కదా, ముందు వచ్చేసరికి 3 నెలల్లోనే యాంటీ ఇంకంబెన్సీ వచ్చే పరిస్థితి, దాని ఎఫెక్టు పార్లమెంటు సీట్ల మీద పడే పరిస్థితి కొంత ఉంటుంది. కాబట్టి ఏంటంటే మనం ఇక్కడ బయట ప్రచారం జరుగుతున్నట్టు అంటే బీఆర్ఎస్ ఏమైనా దుకాణం సర్దేసుకుంటే తప్పితే ఈ ఒత్తిళ్ల కింద పడి
కానీ అంత సర్దుకునేంత అవకాశం ఉందంటారా సార్? ఎందుకంటే ఉద్యమ పార్టీ పోరాటాలతోటి వచ్చినటువంటి పార్టీ.
లేదు, సర్దుకోదు, పోదు పోదు పోదు, దాన్ని నిలబెట్టుకుంటారు. అంటే నీ వీళ్ళ బయట కొంత అంచనాలు అయిపోయింది, పార్టీ పడిపోయింది, కూలిపోయింది అంటున్నారు కదా, దాని గురించి చెబుతున్నాను నేను. అట్లా జరిగితే తప్పితే మామూలుగా పార్టీ నిలబడి ఉంటే కనుక జనాలు కొంత వాళ్ళ సానుభూతి ఉంటుంది, ఓట్లు వేస్తారు, కొంత ఎక్కువ సీట్లు బీఆర్ఎస్కే వస్తాయి. ఆ తర్వాత కాంగ్రెస్, తర్వాతే బీజేపీ అనుకుంటున్నాను.
కానీ అధికార పార్టీ 14 టార్గెట్ పెట్టుకుంది తెలంగాణలో, సాధ్యమా సార్ అది? ఎందుకంటే మీరేమో అసలు బీఆర్ఎస్ వస్తుంది ఫస్ట్ అంటున్నారు పార్లమెంట్.
అసలు లేదు, సాధ్యం కాదు, సాధ్యం కాదు, సాధ్యం కాదు. ఎందుకంటే వ్యతిరేకత అనేది కానీ జనాల్లో కొంత అసంతృప్తి అయితే మొదలైంది బాగానే. కాబట్టి పార్లమెంట్ సీట్లకు అన్ని వెయ్యరు. నేను అనుకోవటం బీఆర్ఎస్ వస్తుంది, కాస్త కాస్త తేడాలతో వస్తారు అందరూ. బీజేపీకే లోయెస్ట్ వస్తాయి. బీఆర్ఎస్ తర్వాత ఇప్పుడున్న పరిస్థితి ఈ మధ్యకాలంలో ఎలక్షన్ క్యాంపెయిన్లో ఏమైనా జరగచ్చు, కానీ బీఆర్ఎస్ తర్వాత కాంగ్రెస్ వస్తాయి, కాంగ్రెస్ తర్వాత చివరిగా బీజేపీకి ఏ స్థానాలైనా ఉంటాయని అనుకుంటున్నాను. ఇప్పుడు as of now moment
కానీ బీఆర్ఎస్ కొంత పుంజుకుంటుంది అనుకోవచ్చు సార్.
జనాల్లో పుంజుకుంటాం సార్. నాయకులు పోతున్నారు. నాయకులు అంటే వీళ్ళల్లో చాలామందికి ఏదో లోపాలు లొసుగులు ఉన్నవాళ్ళు, లేకపోతే ఆశలు ఉన్నవాళ్ళు, పదవుల గురించి రకరకాలు, ఇక్కడ సీట్లు రాని వాళ్ళు ఎక్కడైనా ఉంటారుగా. సీట్లు రాకపోతే ఇప్పుడు సీట్లు రాకపోతే కాంగ్రెస్ నుంచి కూడా వెళ్ళిపోతారు కదా రేపు పొద్దున, ఎట్లయినా ఉంటుంది, అన్ని చోట్ల ఉంటుంది.
కానీ రేవంత్ రెడ్డి అంటున్నాడు 100 రోజుల పాలన చూసిన తర్వాత నేను ప్రతిరోజు 18 గంటలు కష్టపడ్డానని ఆయన చెప్తున్నాడు.
అది his personal విషయం. ఆయన కష్టపడలేదని ఎవడన్నారు? కానీ ప్రజలు సంతృప్తి చెందారా? ఆయన ఒక్కళ్ళు కష్టపడితే అయ్యేది కాదు కదా ఇది. చాలా విషయాలు ఉన్నాయి కదా దీనిలో. నువ్వు కష్టపడి అంటే చాలా కష్టపడ్డా బిజీ బీవర్ అంటారు. బిజీ బీవర్ అంటే అది పొద్దాక బిజీగా ఉంటుంది, పనేం అవ్వదు. బిజీ బీవర్ అనే మాట ఉంది ఒక సేయింగ్ లాగా. అంటే బిజీ బీవర్ అంటే 24 గంటలు పనిచేస్తాం, తిరుగుతూనే ఉంటుంది, గిరగిర తిరుగుతుంటుంది, కానీ అక్కడ పని చూస్తే ఏముండదు. మీకు ఇక్కడ జనాలకి ఒరిగింది ఏంటో వాళ్ళు చూసుకుంటారు, కానీ మీరు ఇంట్లో నిద్రపోయినా పర్వాలా, జనాలకు ఒరిగితే ఏమైనా. మీకు అంతకుముందు కేసీఆర్ గారి గురించి ప్రగతి భవన్లో పండుకుంటాడు, ఫామ్ హౌస్లో నిద్రపోతాడు, ఇవన్నీ ఉండేవి కదా, పండుకొని నిద్రపోతుంటాడు ఆయనని.
అవును అవును
అయితే ఎంతో కొంత ఓట్లు వేస్తానే ఉన్నారు, రెండోసారి గెలిపించారు, అంత అన్నారు, రెండోసారి గెలిపించారు. ఇప్పుడు కూడా తక్కువ సీట్లు ఏమి ఇవ్వలేదుగా. అంటే ఎంతో కొంత జరిగింది అనేది వాళ్ళు ఫీల్ అవ్వబట్టే. అందుకని మీకు పని అవుతున్నంతసేపు జనాలు
ఎక్కడున్నా పట్టించుకోరు.
మీరు మిమ్మల్ని పట్టించుకోరు. మీరు నిద్రపోతున్నారన్నారు పట్టించుకోరు, ఇది పట్టించుకోరు. అందుకని ఏంటంటే ఎంత బిజీగా రేవంత్ రెడ్డి పని చేయట్లేదని ఎవరన్నారు? పాప ఆయన కష్టపడతానే ఉన్నాడు నిజమే. కానీ గ్రౌండ్ లెవెల్లో మీ 6 గ్యారంటీలు, దాని తాలూకు 13, 6 అంటే 13 అవుతాయి అవి మొత్తం అంశాలు. 13 అంశాల్లో ఏం అమలు మా ముఖ్యమైన మహాలక్ష్మి ఉంది ఏదో కదా, 2500 లేదు కదా. రైతు భరోసా రాలా, రైతు బంధే అది కూడా లేట్ అవుతుంది. ఆసరా పెన్షన్ ఒక నెల అంతా పోయిందని అన్నారు, ఒక నెల రాలేదు అసలు పోయిందని, అది కూడా టైం అవటల్లా. మేజర్ ఇష్యూస్ ఈ రుణమాఫీ, యువజనుల ఉద్యోగాలు, చాలా వాటిల్లో మీకు ఆయనకైనా మరి ఆయనకైనా సమర్థించుకోకపోతే తప్పేదే ఉంది. ఆయనకి ధైర్యం కూడా ఎక్కువ కాబట్టి, ఆయన కొంచెం గుండె ధైర్యం ఎక్కువ ఉన్నవాడు కాబట్టి గట్టిగా మాట్లాడగలుగుతున్నాడు. కానీ ఇట్లాంటి సిచ్యువేషన్లో కొంత బెరుకు ఉంటుంది మిగతా వాళ్ళకైతే. ఆయన కొంచెం ఆయన వరకే ఆయనకి ఏ ధైర్యమైనా ఆయన మాట్లాడుతున్నాడు. కానీ పెద్దగా కాంగ్రెస్లో మిగతా వాళ్ళు కూడా ఆయనకి తెగ సహకరిస్తున్నట్టు ఏముంది, అందరూ సహకరిస్తున్నట్టు కూడా లేరు కదా. కాంగ్రెస్లో మిగతా వాళ్ళంతా కూడా వచ్చి మాట్లాడుతున్నారు అప్పుడప్పుడు, మా రేవంత్ రెడ్డి అంటున్నారు. కానీ ఆయనతో పాటు నిలబడి ఎస్ చేసాము అరే అని అట్లా లేదు. ఎవరి వాళ్ళు ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు.